Hello everyone, welcome back to my channel Priya Journals and welcome back to one more video. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? టీఎస్పీఎస్సీ గ్రూప్ 1 ఎగ్జామ్కి ఎలా ప్రిపేర్ అవుతున్నారు? ఇంకా 30 డేస్ టైమే ఉంది కాబట్టి ఎన్ని గంటలు చదువుతున్నాం అనేది ఇంపార్టెంట్ కాదు, కానీ చదివింది ఏదైనా సరే ఎలా గుర్తుపెట్టుకుంటున్నాం అనేది చాలా ఇంపార్టెంట్. మీరు థంబ్నైల్లో చూసినట్టు నా 30 డేస్ ప్లాన్ గురించి, అలాగే రీసెంట్ కరెంట్ అఫైర్స్ గురించి కొన్ని అయితే నేను ఈ వ్లాగ్లో అయితే మీకు చెప్పబోతున్నాను. అండ్ నేనైతే ఈ 30 డేస్ అయితే ప్లాన్ అంటే ఏ టైంకి ఏది చదవాలి అలా కాదు, కానీ ఈ 1 మంత్ టైం నేను రివిజన్ టైంగా పెట్టుకున్నానండి. సో ఈ 1 మంత్లో నేను రివిజన్గా ఏదైతే చదవాలనుకున్నానో అవన్నీ చదివేద్దామని చెప్పేసి ఇక్కడైతే ఒక ప్లాన్ వేసుకుంటున్నాను. అంటే టైమింగ్స్ మాత్రమే, ఈ టైంలో ఈ సబ్జెక్ట్ చదవాలి అలా కాదు, కానీ ఈ టైంలో నేను రివిజన్ అనే పెట్టుకుంటున్నాను కాబట్టి ఏ సబ్జెక్ట్ చదవాలనేది నేను ఇక్కడ ప్లాన్ అయితే వేసుకుంటున్నాను. 29th నుంచి అయితే నేను స్టార్ట్ చేశాను. సో ఈ 29th నుంచి మార్నింగ్ నుంచి నైట్ వరకు నేను ఎంతవరకు చదవగలను అనేది అయితే ఇక్కడ ప్లాన్ వేసుకుంటున్నాను. సో నేనైతే నా 30 డేస్ ప్లాన్లో ఖచ్చితంగా కరెంట్ అఫైర్స్ అలాగే ప్రీవియస్ పేపర్స్ ఇవి ఖచ్చితంగా అయితే ఇంక్లూడ్ చేసుకుంటున్నాను. ఎందుకంటే మనం ప్రీవియస్ పేపర్స్ ఖచ్చితంగా చదవాలి. సో మనం ప్రీవియస్ పేపర్స్ చదవడం వల్ల ప్రీవియస్ ఇయర్లో వచ్చిన క్వశ్చన్స్ ఏ అయినా సరే మనకి రాయబోయే ఎగ్జామ్లో ఏదో ఒకటైతే వచ్చే ఛాన్స్ ఉంటుంది. సో అందుకనే చాలామంది మెంటర్స్ అంటే గైడెన్స్ ఇచ్చేవాళ్ళు కానీ ఇన్స్టిట్యూట్లో చెప్పేవాళ్ళు కానీ ప్రీవియస్ పేపర్స్ ఖచ్చితంగా చదవండి అని చెప్తారు. సో ప్రీవియస్ పేపర్స్ మాత్రం ఖచ్చితంగా చదవండి. మీకు ఒకవేళ మనకి మార్కెట్లో అయితే ప్రీవియస్ పేపర్స్కి సంబంధించి బుక్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. సో ఒకవేళ మీరు కొనుక్కోగలిగితే అది కొనుక్కోండి, లేదు అంటే ఇంటర్నెట్లో సెర్చ్ చేసినా సరే ప్రీవియస్ ఇయర్స్ పేపర్స్ అయితే వస్తాయి. లాస్ట్ 10 ఇయర్స్ నుంచి ఏవైతే వచ్చాయో సో అవి చదివితే మనకి కొంచెం యూస్ఫుల్గా ఉంటుంది. అలాగే కరెంట్ అఫైర్స్ కూడా ఖచ్చితంగా ప్రతిరోజు మీరు ఫాలో అవ్వండి. అయితే మనకి గవర్నమెంట్ చేంజ్ అయింది కాబట్టి ఎగ్జామ్ ప్యాటర్న్ ఎలా ఉంటుంది అనేది అయితే చెప్పలేము. సో ఇదివరకు ఎలా ఉంటుందో అలానే ఉంటే మనము క్వశ్చన్స్ అయితే మాత్రం ఖచ్చితంగా ఇండైరెక్ట్ వేలోనే ఉంటాయండి. డైరెక్ట్ క్వశ్చన్స్ అయితే ఏముండవు. అందులో గ్రూప్ 1 ప్రిలిమ్స్ కాబట్టి, గ్రూప్ 1 కాబట్టి ఖచ్చితంగా ఇండైరెక్ట్ వేలోనే ఉంటాయి. సో అయితే చాలామంది ఏం చేస్తారంటే కరెంట్ అఫైర్స్ మీద ఎక్కువ ఫోకస్ పెడతారు, లేకపోతే సబ్జెక్ట్ మీద ఫోకస్ ఎక్కువ పెడతారు. బట్ రెండింటి మీద కూడా కాన్సన్ట్రేషన్ ఎక్కువగా పెట్టండి. ఎందుకు అంటే దాన్ని ఎంత చదువుతున్నామో, అంటే కరెంట్ అఫైర్స్ని ఎంత చదువుతున్నామో సబ్జెక్ట్ని కూడా అంతగానే చదవండి. ఎందుకంటే గవర్నమెంట్ చేంజ్ అయింది కాబట్టి ఎగ్జామ్ పేపర్ ఎలా వస్తుందో మనం ఎక్స్పెక్ట్ చేయలేము. సో నాకు తెలిసి అయితే కొంచెం హార్డ్గానే ఉంటుందని నేను అనుకుంటున్నాను. సో చూద్దాం ఎలా ఉంటుందో. అయితే మీరు థంబ్నైల్లో చూసినట్టు రీసెంట్ కరెంట్ అఫైర్స్ గురించి నేను కొన్ని చదివాను. సో అవి నేను మీకైతే ఈ వీడియోలో చెప్తాను. అంటే కొన్ని మాత్రమే, ఎక్కువ కాదండి. సో ఫస్ట్ అయితే సముద్ర జీవికి రాష్ట్రపతి పేరైతే పెట్టారు. ఏ సముద్ర జీవికి అంటే ఎక్కడ ఇది అంటే ఒరిస్సా పశ్చిమ బెంగాల్ సరిహద్దుల్లో బంగాళాఖాతంలో ఒక కొత్త రకం జీవికి అయితే రాష్ట్రపతి ద్రౌపది ముర్ము గారి పేరైతే పెట్టారు. సో ఇది జువాలజికల్ సర్వే ఆఫ్ ఇండియా శాస్త్రవేత్తలు అయితే రాష్ట్రపతి పేరైతే పెట్టారు. ఇది హెడ్ షీల్డ్ సీ స్లగ్ అనే తరహా జీవి అనమాట, గుర్తుపెట్టుకోండి. హెడ్ షీల్డ్ సీ స్లగ్ అనే తరహా జీవి. ఇది ఉదయ్పూర్ డిగు తీరంలో ఈ జీవి కనిపించింది. సో దీనికి ఏం పేరు పెట్టారు అని అంటే మెలనోక్లమిస్ ద్రౌపది అనే పేరైతే పెట్టారు. మెలనోక్లమిస్ ద్రౌపది అనే పేరు పెట్టారు. ఎవరు పెట్టారు అంటే జువాలజికల్ సర్వే ఆఫ్ ఇండియా వాళ్ళైతే పెట్టారు. మన రాష్ట్రపతి గారి పేరైతే పెట్టారనమాట. అండ్ నెక్స్ట్ వన్, అలాగే ఇంకొక జీవి కూడా పేరైతే పెట్టారండి. ఇది రీసెంట్గా అంటే ఒక 2 డేస్ బ్యాక్. ఇదైతే నేను 29th 31st ఈ 3 డేస్ వ్లాగ్ అయితే క్లబ్ చేసి వీడియో అయితే పెడుతున్నాను. అండ్ నేను ఈ సముద్రజీవికి రాష్ట్రపతి పేరు అనగానే ఇంకోటి కూడా గుర్తుంచుకోండి. తమిళనాడు తీరంలోనే ఎక్కడ అంటే చంద్రయాన్ పేరైతే పెట్టారు. చంద్రయాన్ మన ప్రపంచానికి అంతర్జాతీయంగా ఖ్యాతి తెచ్చిపెట్టుకుంది కదంటే అరుదైన మంచి పేరు తెచ్చుకుంది చంద్రయాన్. సో ఆ పేరైతే ఇంకొక జీవికి పెట్టారు. ఎక్కడ అంటే తమిళనాడు తీరంలో పెట్టారు. దాని పేరు బాటాలిప్స్ చంద్రయాన్. బాటాలిప్స్ చంద్రయాన్ దీనికి కూడా పేరు పెట్టారు. ఇది ఏ జాతికి చెందింది అంటే మైరెన్ టార్డిగ్రేడ్ జాతికి చెందింది. మైరెన్ టార్డిగ్రేడ్ జాతికి చెందిన జీవి. ఒకటేమో సముద్ర జీవికేమో మెలనోక్లమిస్ ద్రౌపది అనే పేరు పెట్టారు. ఎక్కడ అంటే ఒరిస్సా పశ్చిమ బెంగాల్ సరిహద్దుల్లో. ఇంకోటి తమిళనాడు తీరంలో చంద్రయాన్ బాటాలిప్స్ చంద్రయాన్ ఇంకొక జీవికి పేరు పెట్టారు. దీని ఏ జాతికి చెందింది అంటే మైరెన్ టార్డిగ్రేడ్ జాతికి చెందింది. నెక్స్ట్ వచ్చేసి తొలి వేద గడియారం. ప్రపంచంలోనే మొట్టమొదటి వేద గడియారాన్ని మధ్యప్రదేశ్లో ఉజ్జయినిలో రూపొందించారు. ప్రపంచంలోనే మొట్టమొదటి వేద గడియారాన్ని మధ్యప్రదేశ్లో ఉజ్జయినిలో రూపొందించారు. మార్చి 1వ తేదీన మన ప్రధాని నరేంద్ర మోడీ గారే అయితే దీన్ని ప్రారంభించారు. అలాగే మధ్యప్రదేశ్ ముఖ్యమంత్రి డాక్టర్ మోహన్ యాదవ్ ఈ అలాగే మోడీ గారు వీళ్ళిద్దరు కలిసి ఉజ్జయినిలో మొట్టమొదటి వేద గడియారాన్ని అయితే ప్రారంభించారు. అయితే ఈ వేద గడియారంలో ఏంటి అంటే భారత ప్రామాణిక సమయాన్ని ఈ వేద గడియారంలో చూడొచ్చు. అలాగే ఈ గడియారంలో ఒక గంట అంటే 45 నిమిషాలు ఈ గడియారం వేద సమయంతో పాటు వివిధ ముహూర్తాలను కూడా చూపిస్తుంది. గుర్తుంచుకోండి, ప్రపంచంలోనే మొట్టమొదట వేద గడియారం ఉజ్జయినిలో రూపొందింది. అలాగే ఈ వేద గడియారానికి సంబంధించిన ఇంకొక గడియారం భారతదేశంలో అతిపెద్ద వాతావరణ గడియారం ఎక్కడ ఏర్పాటు చేశారు అంటే న్యూఢిల్లీలో. ఒకటేమో వేద గడియారం అనగానే మనకు గుర్తుకు రావాల్సింది ఉజ్జయిని. నెక్స్ట్ వాతావరణ గడియారం అనగానే న్యూఢిల్లీ. దీన్ని CSIR headquarters on earth day celebrations సందర్భంగా దీన్నైతే వాతావరణ గడియారాన్ని న్యూఢిల్లీలో అయితే ఏర్పాటు చేశారు. వేదిక గడియారం అయితే ఉజ్జయిని టెంపుల్, ఉజ్జయిని సారీ అండి, ఉజ్జయిని గుర్తుంచుకోండి. అలాగే ఒక నెక్స్ట్ వచ్చేసి మన భారత్లో చిరుతపులుల గణన, దీన్ని కూడా విడుదల చేశారు. ఫిబ్రవరి 29న భారతదేశంలో చిరుతపులుల గణన అయితే విడుదల చేశారు. దీని ప్రకారం భారత్లో 13,874 చిరుతలు ఉన్నాయి. మధ్యప్రదేశ్లో అత్యధికంగా 3,907 చిరుతపులులు ఉన్నాయన్నమాట. అండ్ ఇంకొకటి టైగర్స్ డే జూలై 29న జరుపుకుంటారు, ఇది కూడా గుర్తుంచుకోండి. అలాగే తెలంగాణలో 297 చిరుతపులులు అయితే ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి దేశంలోనే అతి పొడవైన తీగల వంతెన సుదర్శన సేతును మన ప్రధానమంత్రి మోడీ గారు అయితే ఫిబ్రవరి 25న అయితే ప్రారంభించారు. అండ్ ఇది 2.3 కిలోమీటర్స్ పొడవైన వంతెన. ఇది గుజరాత్లోని ద్వారకా జిల్లాలో ఓకాను అరేబియా సముద్రంలోని బెట్ ద్వారకా ద్వీపంతో అనుసంధానిస్తుంది. గుర్తుంచుకోండి, పొడవైన తీగల వంతెన దేశంలోనే సుదర్శన సేతు. నెక్స్ట్ వచ్చేసి భారత్ జపాన్ సంయుక్త విన్యాసం ధర్మ గార్డియన్. భారత్ జపాన్ సంయుక్త విన్యాసం ధర్మ గార్డియన్, ఇది ఫిబ్రవరి 25న ఈ సైనిక విన్యాసాలు అయితే ప్రారంభమయ్యాయి. మార్చి 9 వరకు కొనసాగుతాయి. రాజస్థాన్లోని మహాజన్ ఫీల్డ్ ఫైరింగ్ రేంజ్ లో ఇది జరుగుతుందన్నమాట. భారత్ జపాన్ సంయుక్త విన్యాసం పేరు ధర్మ గార్డియన్. అలాగే ఇంకొకటి ఏంటి అంటే అంటార్కిటికా ఖండంలో తొలి బర్డ్ ఫ్లూ కేసు అయితే నమోదైంది. గుర్తుంచుకోండి, అంటార్కిటికా ఖండంలో తొలి బర్డ్ ఫ్లూ కేసు అయితే నమోదయ్యింది. నెక్స్ట్ వచ్చేసి మసాలాలతో క్యాన్సర్కి వైద్యాన్ని అయితే కనిపెట్టారు. ప్రాణాంతకమైన క్యాన్సర్ వ్యాధిని భారతీయుల వంటింట్లో నిత్యం ఉపయోగించే మసాలా స్పైసెస్తో నయం చేయొచ్చు అని చెప్పి ఏ పరిశోధకులు ఆవిష్కరించారు అంటే ఐఐటి మద్రాస్ వాళ్ళు. గుర్తుంచుకోండి, ఐఐటి మద్రాస్ వాళ్ళు ప్రాణాంతకరమైన క్యాన్సర్ వ్యాధిని మన ఇండియన్స్ వంటి కిచెన్లో ఉపయోగించే స్పైసెస్తో నయం చేయొచ్చని ఐఐటి మద్రాస్ వాళ్ళైతే తెలిపారు. అయితే నాకు ఐఐటీస్ అంటే నేను ప్రీవియస్ వీడియోస్లో 2023లో నేను సెప్టెంబర్ వరకు అయితే ఐఐటీస్ గురించి వీడియోస్ చేశాను. ఒకవేళ ఎవరైనా చూడకపోతే వెళ్ళి ఒకసారి వాటిని అయితే చూడండి, మనకి చాలా యూస్ఫుల్ అవుతాయి. ఐఐటీస్ గురించి అడిగే అవకాశం ఉంది. అలాగే జిఐ ట్యాగ్స్ గురించి కూడా అడిగే అవకాశం ఉంది. జిఐ ట్యాగ్స్ మన ఇండియాలో ఎక్కువగా ఏ రాష్ట్రం నుంచి ఉన్నాయంటే ఉత్తరప్రదేశ్, గుర్తుంచుకోండి. అలాగే సునీల్ మిట్టల్కు knighthood award. Bharti Enterprises founder and chairman Sunil Bharti Mittal అరుదైన ఘనతను సాధించారు. ఈవిడకి అత్యంత ప్రతిష్టాత్మక నైట్హుడ్ అవార్డు అయితే పొందారు. అలాగే ఐఐటికి సంబంధించిన ఇంకో క్వశ్చన్ అండి. ఖచ్చితమైన గర్భధారణ వయసును నిర్ధారించేందుకు ఐఐటి మద్రాస్ వాళ్ళు తొలిసారిగా కృత్రిమ మేధ ఏఐ మోడల్ని అభివృద్ధి చేశారు. గుర్తుంచుకోండి, ఖచ్చితంగా గర్భధారణ వయసును తెలుసుకోవడానికి ఒక ఏఐ మోడల్ని అయితే ఐఐటి మద్రాస్ వాళ్ళైతే గుర్తించారు. అలాగే మసాలాలతో క్యాన్సర్ని నయం చేయొచ్చని కూడా ఐఐటి మద్రాస్ వాళ్ళైతే గుర్తించారు. సో నేను నా నెక్స్ట్ వీడియోస్లో కూడా ఇంకొన్ని కరెంట్ అఫైర్స్ని కవర్ చేయడానికి అయితే ట్రై చేస్తానండి. అలాగే నేను నా 30 డేస్ ప్లాన్లో టెస్ట్ సిరీస్ని అయితే ఒకటి పర్చేస్ చేసి రాస్తున్నాను. ఎందుకంటే మనం ఈ ఎగ్జామ్కి ఇంకా 1 మంత్ టైం ఉంది కాబట్టి ప్రాక్టీస్ టెస్ట్ లాగా ఉంటుంది, మనకి అలవాటు అయిపోతుంది. సో మనకి తెలియని ఇన్ఫర్మేషన్ కూడా ఏమైనా ఉండొచ్చు. సో అందుకనే ఒక టెస్ట్ సిరీస్ని అయితే నేను రాస్తున్నాను. ఇంతకుముందు గ్రూప్ 1 రాసినప్పుడు కూడా నేను పర్చేస్ చేసి రాశాను. సో యూస్ఫుల్ అవుతుంది. ఒకవేళ మీరు ఎఫర్ట్ చేయగలను అంటే ఖచ్చితంగా చేయగలిగే శక్తి ఉంటే మాత్రం ఖచ్చితంగా టెస్ట్ సిరీస్ అయితే మాక్ టెస్ట్ అయితే రాయండి, మనకి చాలా ఉపయోగపడుతుంది. అలాగే నేను ప్రీవియస్ వీడియోస్లో ఇంపార్టెంట్ డేట్స్, థీమ్స్ జనవరి 2024కి సంబంధించి, అలాగే రీసెంట్గా న్యూస్లో ఉన్న ఐఐటీస్ గురించి, స్టేట్ వైజ్ స్కీమ్స్ గురించి అయితే నేను వీడియోస్ చేశాను. ఖచ్చితంగా వెళ్ళి ఫాలో అవ్వండి. అండ్ నెక్స్ట్ వీడియోలో చాట్ జీపీటీస్ గురించి, రోబోట్స్ గురించి, సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించి వీడియో అయితే చేస్తాను. ఖచ్చితంగా ఫాలో అవ్వండి. ఇదండి నా 3 డేస్ వ్లాగు. నేను నా నెక్స్ట్ వీడియోలో మిగతా వాటి గురించి, కరెంట్ అఫైర్స్ గురించి కవర్ చేస్తాను. నచ్చితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి.